హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు నేను natural moisturizer చేసి చూపిస్తానండి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వారు సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదండి, ఇది ఆవు నెయ్యి అండి. ఇంట్లో మేము రెడీ చేసుకున్న ఆవు నెయ్యి అండి ఇది. ఈరోజు ఈ ఆవు నెయ్యితో నేను మీకు మాయిశ్చరైజర్ చేసి చూపిస్తానండి. చూడండి, ముందుగా అయితే కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. ఒక మూడు స్పూన్ల నెయ్యి వేసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఒక గ్లాస్ సహాయంతో దాన్ని అలాగ రౌండ్గా తిప్పుతూ ఉండాలండి. చూస్తున్నారు కదండి, నెయ్యి వేసాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ కూడా వేస్తాను. ఇప్పుడు గ్లాస్ పెట్టి రౌండ్గా తిప్పుతూనే ఉండాలండి. దీనిని hundred time washed ghee moisturizer అంటారండి. ఆ మధ్య ఈ మాయిశ్చరైజర్ చాలా ట్రెండ్ అయింది కదండి. అప్పుడైతే నేను ఈ మాయిశ్చరైజర్ చేయలేదండి. నేను ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను. వింటర్ కూడా ఇప్పుడు వచ్చేసింది కాబట్టి మనకి అవసరం కాబట్టి ఈ మాయిశ్చరైజర్ అనేది ఇదే ఫస్ట్ టైం నేను చేస్తున్నానండి. అసలు ఈ మాయిశ్చరైజర్ చేయడానికి ఒక రాగి పళ్ళెము, రాగి గ్లాసు ఉండాలటండి. కానీ నా దగ్గర అవైలబుల్ లేకపోతే ఈ స్టీల్ పళ్ళెంతో, స్టీల్ గ్లాస్తో చేస్తున్నానండి. చూస్తున్నారు కదండి, అలా తిప్పుతూనే ఉన్నాను. చూసారా, కొద్దిగా కలర్ కూడా చేంజ్ అయింది, కొద్దిగా క్రీమీగా కనిపిస్తుంది చూసారా. మళ్ళీ వాటర్ వేసుకొని మళ్ళీ తిప్పుతూనే ఉండాలండి. అలా హండ్రెడ్ టైం వాష్ చేయాలండి. చూసారా, కొద్దిగా క్రీమ్ కలర్లోకి వచ్చింది చూసారా, చుట్టూను క్రీమ్ లాగా ఎలా కనిపిస్తుందో. మళ్ళీ వాటర్ వేసి మళ్ళీ అలా తిప్పుతూనే ఉండాలండి. చాలా టైం పట్టిందండి ఇలా చేయడానికి, కానీ చాలా బాగా వచ్చిందండి. చూడండి ఎలా వచ్చిందో, క్రీమ్ అనేది ఎలా కనిపిస్తుందో చుట్టూను చూసారా. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇంకా అప్పుడే అయితే అయిపోలేదండి, దాన్ని ఇంకా కూడా తిప్పుతూనే ఉండాలి. ఇంకా టైం పడుతుంది ఇంకా రావడానికి. ఇది అందరూ కూడా వాడుకోవచ్చండి, పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కూడా మాయిశ్చరైజర్లా వాడుకోవచ్చండి. చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ క్రీమ్ని అప్లై చేసిన తర్వాత స్కిన్ అంతా చాలా మెరుస్తూ ఉంటుందండి, చాలా మెరుస్తూ ఉంటుంది. చాలా బాగుందండి క్రీమ్ అయితే మాత్రం, చాలా అంటే చాలా బాగుంది. మనకి మార్కెట్స్లో చాలా అంటే చాలా రకాల మాయిశ్చరైజర్లు దొరుకుతున్నాయండి. కానీ ఇది న్యాచురల్ moisturizer కదండి. ఇలాంటివి వాడితే కూడా మన స్కిన్ కూడా బాగుంటుంది కదా. చూడండి ఎలా వచ్చిందో స్ట్రక్చర్ అనేది, చూడండి క్రీమీగా చాలా బాగా వచ్చిందండి. చూడండి గ్లాస్ చుట్టూ ఎలా ఉందో చూసారు కదా.
చూడండి, దీనికి ఇంకో పేరు కూడా ఉందండి, శతధౌతగ్రీత అంటారంట దీన్ని. చూడండి, మాయిశ్చరైజర్ని అప్లై చేస్తున్నాను చూడండి, చూసారా షైన్ అవుతుంది చూసారా స్కిన్. కానీ ఈ వీడియోలో నాకు సరిగ్గా కనిపించలేదు కానండి, చాలా బాగుందండి. వీడియోలో మీకు కరెక్ట్గా కనిపించట్లేదు కానీ చాలా బాగుంది. మీరు కూడా ఈ మాయిశ్చరైజర్ని ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో నా ఛానల్ని డైలీ ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాను. Thank you friends. ఇంకో విషయం ఏంటంటే, ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో వాళ్ళు నా వీడియోకి లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. Thank you friends.